ముక్కుపచ్చలారని ఇద్దరు అక్కా చెల్లెళ్లు విషం కలిపిన పాలు తాగి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండలం సీతంపేట గ్రామ పంచాయతీ అంకన్నగూడెంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. పిల్లల తల్లిదండ్రులు ద్విచక్ర వాహనంపై పారిపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం అంకన్నగూడానికి చెందిన పెండకట్ల అనిల్కు బయ్యారం మండలం నామాలపాడులోని రాయకుంటకు చెందిన దేవితో ఐదేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి లోహిత, జస్విత సంతానం. వ్యవసాయం చేసే అనిల్ రాయకుంటలో కుటుంబంతో కలిసి ఉంటున్నాడు. సాయంత్రం భార్యా పిల్లలతో అంకన్నగూడానికి వచ్చాడు. గ్రామంలో కిరాణా దుకాణం నిర్వహిస్తున్న అనిల్ తండ్రి వెంకన్న ఆదివారం తెల్లవారుజామున దుకాణానికి వెళ్లి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తిరిగి ఇంటికొచ్చారు. ఇంట్లో కుమారుడు, కోడలు కనిపించకపోగా ఇద్దరు మనవరాళ్లు మంచంపై అచేతన స్థితిలో కనిపించడంతో నిశ్చేష్టులయ్యారు. దీనిపై గ్రామస్తుల సహకారంతో పోలీసులకు తెలియజేశారు. చిన్నారులు చనిపోయి ఉన్న మంచంపై పాల సీసా, గదిలో ఒక చోట చింపివేసి ఉన్న పాల ప్యాకెట్, దుస్తులు పెట్టుకునే సంచిలో పురుగు మందు డబ్బా ఉన్నాయి. పిల్లలకు పాలల్లో పురుగుల మందు కలిపి తాగించడంతోనే మృతి చెందారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తన ఇద్దరు మనవరాళ్లను కుమారుడు, కోడలు విషప్రయోగం చేసి చంపి ఉంటారని అనుమానిస్తూ వెంకన్న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ చెప్పారు. పిల్లల తల్లిదండ్రులు సాయంత్రం వరకు కూడా కనిపించలేదు. వీరి కోసం పోలీసులు గాలిస్తున్నారు.